ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ! వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్‌కు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చనమాట.
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి. ఒక అమ్మాయి ప్రేమించి ఇంకా ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆడదాన్ని ఎప్పటికీ నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్త ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగళ సూదాన్ని పెట్టి రోజు గుడికి పోయి వస్తుంది. అలా ఏది ఉందో సైతాన్ ఉందో కష్టాలు ఉందో తొలిగిపోతుంది. ఆడవాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళకి కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలకొ తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమికూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కటి కాడ ఒక లక్ష తీసుకుంటున్నాయి. ఒక రీతి లక్ష తీసుకునేది స్వామి అమ్మవారు తీసుకున్నారు లక్ష. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ లక్ష. వాడి ఇల్లు వాకిలి బండ్లు తాకట్టు పెట్టి దానికి పోతుంది. అటు అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరవై కాలు చేయి పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వులు పెట్టి కాకలు బొట్లు పెట్టి బొట్లు పని చేసుకో, కష్టపడు, పత్రం చేసుకో, భర్త ఉండు. ఆ దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాం. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి అక్కడ వాడు రెండు లక్షలు ఇస్తే వాడు రా వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు ఓడిపోతాడు. ఈ కాపం కాదా ఓ లక్ష ఇచ్చి ఓడినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు. అట్లా అటు శాఖలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోద్ది దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతుంది. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మనవాపోలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మనవాపులు అవుతుండ్రు.
తినటానికి బో మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. ఏడు గంటలు ఉంటాయి, పదకొండు వందలు పోతారు. బెమ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండేవాళ్ళకి మన మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేనికి పోతారో పోతారు, వాళ్ళు కానీ మగవాళ్ళే. ఎప్పటికైనా ఆడవాళ్ళని నమ్మకూడదు, అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే ఇంక అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అట్లా చేస్తున్నారు కొంతమంది. వాడు పిచ్చిలో పడి అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఎత్తాయి, ఇస్తే ఏమంటారు? అదే అదేం పోలీసులు చెప్పయ్యా, అమ్మ ఊరుకుంటుందా, అమ్మోరు పోతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాళ్ళని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళని ఏమంటారు? డబ్బులు ఈ నోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు, అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. వద్దమ్మా, ఏంది లక్ష లక్షలు ఒకటి లక్ష అంటే మాట స్వామి, యాడికి లేనివాడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లక్ష ఆడించి వస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మాని వచ్చి ఏడ్చింది. ఏడితే నీ పోతే హాయిలు కొడుకు మూడు లక్షలు తీసుకున్నట్ట. మేనేజ్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు, ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతే బ్యాంకులో పెట్టి మూడు లక్షలు యాభై వేలు చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుంది. ఉండి ఇక్కడ రెండు సంవత్సరాలు అయినా బతుకుతుంది, అవి తీసేసింది. బతున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారి. దేశం ఎప్పుడాలు పొద్దుగుతుంది, పొద్దుగుతుంది, పొద్దు కొడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారి నువ్వు దాని తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం దేశాలు వేస్తుంది. అట్టా వాటిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేది. ఒకదాన్ని శిక్షించి అందరు సిగ్గు వస్తుంది, మానుకుంటారు. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదే పోలీసులు, అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజు వస్తే మంచి జరుగుద్ది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొట్టుకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి, మంచిగా అందరు చల్లన పొద్దు లేచి ఇది సలన పొరు సలన ఇంట్లో సలన పాడి పంట గొడ్డు బిడ్డని దండం పెట్టుకోవాలి. అట్లా వరకు ఏమీ కాదు. దేశం మారిపోయింది అయ్యా. బెమ్మంగా చెప్పి మీరింత కూడా తప్పదు.
కన్యారాశిలో రైతులకు ఎలా ఉంది ఈ సంవత్సరం?
బాగుంది ఈ సంవత్సరం, బాగుంది.
బాగుంది.
రైతులు
ఓకే.
బాగా లాభాలు వస్తాయి.
ఉమ్. పంటలు ఎటువంటి వేసుకోవచ్చు?
అమ్మాయి బా
పంటలు ఎటువంటి పండించుకోవచ్చు పంటలు?
పత్తి మిర్రాకు వద్దయ్యా, లాసు మిర్రాకు లాసు అంట.
తోటలో
పత్తి వడ్లు బాగా
వడ్లు. ఉమ్. ఓకే.
ఏ శనగ వేయచ్చు.
ఉమ్.
మిర్రాకు లాస్ అని వస్తుంది,
ఓకే.
దానికి జనం ఎక్కువ పడతారు,
ఉమ్.
మిగలు
ఓకే. విద్యార్థులకి ఉ- ఉద్యోగస్తులకి ఎలా ఉంది?
పర్లా ఒక మాదిరిగా ఉంది,
ఉమ్. ఉద్యోగాలు ఏమైనా మంచిగా ఉంటాయా, లేకపోతే ఏమైనా బాగా లాభాలు దక్కే ఉద్యోగాలు ఎలా ఉంది పరిస్థితి?
బాగుంది. ఉద్యోగాలు బాగుండవు ఈ సంవత్సరం, బాగుంది స్వామి.
ఉమ్. ఓకే.
చెప్పు.
వ్యాపారం వ్యాపారస్తులకి ఎలా ఉంది?
బాగుంది చెబుతుందాక.
అది ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఎలా ఉంది?
వజ్రం అవు
వజ్రం అంత బాగుంది. ఓకే.
బాగుంది బాగుంది.
వ్యాపారస్తులు అందరికీ బాగుంది, సంపాదిస్తారు. ఈ సంవత్సరం ఇల్లు కట్టుకోవడం సంపాదిస్తారు.
ఇల్లు కట్టుకోవటం, పెళ్ళి ఏదంటే అది డబ్బు ఆగద్దయ్యా ఈ సంవత్సరం వాళ్ళకి.
పోలీసులకి ఎలా ఉంది?
బాగుంది వాళ్ళకి, ఇందాక చెప్పా.
అది అది ఇది వేరు.
పర్లా బాగుంది
లాయర్లకి ఎలా ఉంది?
వాళ్ళకి, పర్లా బాగుంది.
లాయర్ సినిమా వాళ్ళకి ఎలా ఉంది?
బాగా
సినిమా వాళ్ళు బాగా
డబ్బు రావట్లే,
డబ్బు రావట్లేదు, లాసులన్నీ.
అన్ని లాసులే దండగా.
ఓకే. పోతే హోటల్ హోటల్ వాళ్ళకి ఎలా ఉంది?
సినిమా సినిమా వద్దయ్యా. ఒక్కొక్క హోటల్ లాసు, ఒక్కొక్క హోటలే బాగా వస్తుంది డబ్బు.
ఒక హోటల్ లాసు, ఒక హోటల్ బాగుంది. పెళ్లి కాని వాళ్ళకి ఏమైనా పెళ్ళి అవుతుందా?
నిదానంగా అయింది.
నిదానంగా అయితే వెంటనే అవ్వదు, ఇబ్బందులు ఉన్నాయి పెళ్ళిళ్ళు.
అంతే
ఓకే. భార్యాభర్తలు ఎలా ఉంటారు? కొట్టుకుంటారా, గొడవలు పడతారా, మామూలుగా ఉంటారా? ఏంటి పరిస్థితి భార్యాభర్తలు?
బాగుంటుంది. కాసేపు పరుచుకున్న కాసేపు బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఎటువంటి పరిహారాలు చేయాలి? ఎటువంటి పరిహారాలు? గుళ్ళకి వెళ్ళటం ఏంటి? ఏ దానాలు చేయాలి? ఎటువంటి పూజలు చేయాలి?
గుడికెళ్ళేటప్పుడు పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, కర్పూరం, పూలు, బ్రాహ్మణులకు మటుకు కాకపోతే పంచలు కూడా పెట్టవచ్చు. మినువులు, అయ్యో అవి నల్ల మినువు మినువులు శనగలు ఉంటాయి, అవి ఇస్తే మంచిది. దానం ఇస్తే కుంకుమ పూజ చేసుకుంటే ఇంకా మంచిది. కార్తీక మాసంలో కానీ మాఘ మాసంలో కానీ కార్తీక మాసంలో శ్రీశైలం పోతే మంచిది. శని దెబ్బకు తీసేస్తుంది శని. బాగుంది.
పూజ దానాలు ఏమి ఇవ్వాలి?
చేసిన బుర్ర శనగలు, నల్ల నల్ల నువ్వులు, నల్ల మినువులు ఇస్తే మంచిది,
అంత బాగుంటాయి.
బాగుంది. అవి ఇస్తే శని ఉండాలి బాధ్య.
సరే,
బే బీద బ్రాహ్మణులకి ఇస్తే తీసుకుంటాం. బాగా కంప ఈ సంవత్సరం బాగున్నాయి.
బాగా తులారాశి వాళ్ళకి. రైతులకి ఎలా ఉంది?
అభివృద్ధి బ్రహ్మాండంగా
బ్రహ్మాండం, పంటలు బాగా పండుతాయి.
బాగుంది.
ఎటువంటి పంటలు వేసుకోవచ్చు?
వేసారు కదా కానీ
తులారాశి వాళ్ళకి ఎటువంటి పంటలు వేసుకోవచ్చు?
పత్తి, మిర్రాట, మినువులు, రాగులు, చాలా బుర్ర శనగ మంచిది, బాగా డబ్బు వస్తుంది. మిర్రాట వద్దు, రాసొస్తుంది మిర్రాట. దాని ఎక్కువ మిగలు వస్తారు.
అచ్చంగా ఆడపిల్లలు పుడుతుంటాయి,
అచ్చం ఆడపిల్ల పుడుతుంటే మా పిల్లగాడు కావాలి, మా అబ్బాయి కావాలనుకున్న వాళ్ళు వెనక సిక్కు అమ్మాయి చిన్న అమ్మాయికి ఎన్నో మూడో ఏటనో ఐదో ఏటం చెయ్యాలి, లేకపోతే పదకొండు ఏళ్ళు చెయ్యాలి.
కొడుకు పుట్టకుండా ఆడపిల్లలు.
అమ్మాయి శుభ్రం తలకపోసి ఒక పూలు పెట్టి ఐదు ఒట్లు నేను కొడుతున్నాను, ఐదు ఒట్లు మూడు ఐదు కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం కట్టి పసుపు కుంకుమ వేసి అత్యంతలు వేయాలి. బియ్యం బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి. అన్ని పళ్ళెంలో ఉంచుకొని ఐదో మూడో అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కుక్కర్ పెట్టేశారు. పెట్టి ఐదుగురిని డబ్బులు అడుక్కుంటారు. అబ్బాయి కావాలి మా అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కాసిన వేసుకొని రెండు చొక్కాలు రెండు తెచ్చి మళ్ళీ అబ్బాయి పుట్టిన దాకా ఈ చొక్కాలు అడుగుతారు అమ్మాయికి. అవి బేగు కటం చేయాలి, జల్ల వేయకూడదు. చేస్తే అబ్బాయి పుడుతుంది. సత్యం ఇది. అమ్మ చెప్పింది అందరికీ చెబుతున్నాయి.